ఒబెసిటీ ఉండే వాళ్ళకి కాళ్ళ నొప్పులు రావటం అనేది సహజం. ఎందుకు? ఆ వెయిట్ జాయింట్ మీద పడుతుంది. ఈ లావుగా ఉండే వాళ్ళకి మెయిన్ రీజన్ ఏంటంటే క్వాడ్రిసెప్స్ అనే మజిల్ చాలా చాలా సన్నగా ఉంటుంది అన్నమాట. ఆ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మజిల్ స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది. కాబట్టి లావుగా ఉండే వాళ్ళకి మెనిస్కస్ కూడా డ్యామేజ్ అవుతుంది. దాంతో ఆర్థరైటిక్ చేంజెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. మరి సన్నగా ఉండే వాళ్ళకి కొంతమందికి థిన్ బిల్డ్ పర్సన్స్ కూడా చాలామందికి arthritis వస్తుంది. వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే వాళ్ళకి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇంజరీస్, ఎప్పుడో ట్విస్టింగ్ ఇంజరీసో జారి పడటమో ఏదో జరుగుతుంది, మెనిస్కస్ అనేది డ్యామేజ్ అవుతుంది, ఏసీఎల్ అనేది కట్ అయిపోద్ది, వాళ్ళు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళరు, అలా నడిచేస్తుంటారు. అంటే ఇవన్నీ ఏసీఎల్ పీసీఎల్ అనేవి ప్రొటెక్టెడ్ లిగమెంట్స్ అన్నమాట. ఈ లిగమెంట్స్ ఈ జాయింట్ arthritis రాకుండా చాలా ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. అలాంటి లిగమెంట్స్ ఏవైనా కట్ అయిపోయి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఆ లిగమెంట్ ఇంజరీతో కొన్నాళ్ళు అలా నడిస్తే కూడా జాయింట్ arthritis వస్తుంది. మెయిన్గా చెప్పేది ఏంటంటే arthritis కానీ, మీకున్న మైగ్రేన్ కానీ, బ్యాక్ ఏక్ కానీ, సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ ఏదైనా మీ జెనెటిక్ ప్రొఫైల్, ఆ జెనెటిక్ కోడింగ్, ఆ కోడింగ్ మీకు ఆర్థరైటిక్ కోడింగ్ ఏదైనా ఉంటే మీకు తప్పకుండా arthritis వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. జస్ట్ లైక్ క్యాన్సర్. క్యాన్సర్లో కూడా ఒక పేషెంట్కి ఎవరికైనా మదర్కి ఏదైనా ఒవేరియన్ క్యాన్సర్, ఏదైనా యుట్రైన్ క్యాన్సర్ అలాంటి ఏదన్నా ఉంటే ఫ్యామిలీ అంతా స్క్రీన్ చేస్తున్నారు ఇప్పుడు. అలానే బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా అందరూ స్క్రీన్ చేస్తున్నారు. ఓ సో ఇలా జెనెటిక్ కోడింగ్ అనేది కూడా ఆర్థరైటిక్ కోడింగ్ ఉంటుంది. ఇప్పుడు నాకు arthritis లేదు, I'm sixty four years, నాకు యాక్టివిటీ ఉంటుంది, ప్లస్ నా ఫ్యామిలీలో ఎవరికి arthritis లేదు. So it is also a genetic based అనమాట arthritis అనేది. డిస్క్ ప్రొలాప్స్ కూడా జెనెటిక్ బేస్డ్. అంటే లిగమెంట్స్ ఆ టెన్షన్ ఎంత, దాని స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉంటాయి, దాని స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది, ఇదంతా జెనెటిక్ బ్యాక్గ్రౌండ్. మనకి హెయిర్ హెయిర్ ఎంత ఉంది, అమౌంట్ ఆఫ్ హెయిర్, తర్వాత ఆ స్పార్స్ హెయిర్ కొంతమందికి ఉంటుంది, that is also genetic background. So everything is genetic background. So లావుగా ఉండే వాళ్ళకే కాదు, సన్నగా ఉండే వాళ్ళకి కూడా ఇవి కొన్ని రీజన్స్ ఆర్థరైటిక్ చేంజెస్ రావటానికి అనమాట. కానీ సన్నగా ఉండేవాళ్ళు త్వరగా రికవర్ అయిపోతారు. రీజన్ ఏంటంటే ఒకటి, సన్నగా ఉండే వాళ్ళకి ఎందుకు రీప్లేస్మెంట్స్ చేయాల్సి వస్తుందంటే వీళ్ళకి పెయిన్ కొంచెం తక్కువ ఉంటుంది. ఈవెన్ థర్డ్ స్టేజ్లో కూడా థిన్ బిల్డ్ పేషెంట్స్కి ఆర్థరైటిక్ చేంజెస్ ఉన్నప్పుడు వాళ్ళకి అంత పెయిన్ ఏమి ఉండదు. అదే థర్డ్ స్టేజ్ ఒబేస్ పేషెంట్స్కి పెయిన్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు సెకండ్ స్టేజ్ నుంచి అన్బేరబుల్ పెయిన్ అంటారు, అస్సలు నడవలేం మేడం గారు, ఈ ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ పెయిన్ మొదలవుతుంది, నడవలేకపోతున్నాను అంటారనమాట. అదే మీరు థిన్ బిల్డ్ పేషెంట్స్కి ఏంటంటే వాళ్ళకి పెయిన్ థ్రెషోల్డ్ ఎక్కువ ఉంటుంది, ఆ జాయింట్ మీద స్ట్రెస్ ఎక్కువ ఉండదు కాబట్టి వాళ్ళకి పెయిన్ కొంచెం లాస్ట్ స్టేజెస్లో వస్తారు.